హాయ్ టీమ్, ముందుగా వైరల్ పే యూజర్స్కి, వైరల్ పే కస్టమర్స్కి, అదేవిధంగా వైరల్ పే కుటుంబ సభ్యులకి, మరీ ముఖ్యంగా వైరల్ పే పార్ట్నర్స్కి, రాబోయే కాలంలో కాబోయే 10,000 మంది వైరల్ పే పార్ట్నర్స్కి, అదేవిధంగా వైరల్ పేని అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా దసరా శుభాకాంక్షలు, దుర్గాష్టమి శుభాకాంక్షలు. సో చెడు మీద మంచి సాధించిన విజయ సూచకంగా దసరాని మనం సెలబ్రేట్ చేసుకుంటాము. అదేవిధంగా మన చుట్టూ ఉండేటువంటి చెడును కూడా మనం పారదోలుకొని మనం లైఫ్లో ఎదుగుదాము అనుకుంటే మనల్ని కిందకు తోలే, కిందకు లాగే వ్యక్తులకి దూరంగా ఉండి సో మంచి అనేది చేసుకుంటూ వెళ్తే వచ్చే దసరా శరన్నవరాత్రులకు వైరల్ పే మీ అందరినీ కూడా ఒక మంచి పొజిషన్లో నిలబెడుతుంది. దీనికి కావాల్సింది కేవలం పేషెన్స్ మాత్రమేనండి. Patience, patience, patience. మొదటి నుంచి చెప్తున్నాం కదా, ఓర్పు చాలా ఇంపార్టెంట్. రేపు మీ అందరికీ కూడా వైరల్ పేని వెబ్ వర్షన్ని మేము రిలీజ్ చేయబోతున్నాము. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయండి. అదేవిధంగా రేపటి నుంచి ఒకటి మనసులో ప్రతిజ్ఞ చేసుకోండి, ఎటువంటి నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టకూడదు. నెట్వర్క్ మార్కెటింగ్ అంటేనే 99.999% ఫేక్. అదేవిధంగా క్రిప్టో అంటే 100కు 100% ఫేక్ అనే విషయాన్ని మీతో పాటు 10 మందికి షేర్ చేయండి. అదేవిధంగా సైబర్ క్రైమ్స్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. నేను ఎంతో అవేర్నెస్ చేస్తూ ఉన్నాను, నేను ఒక్కడిని ఎంత అవేర్నెస్ చేయగలను సార్? నాతో పాటు మీ అందరూ కలిస్తే చాలా చక్కని అవేర్నెస్, అదేవిధంగా మంచి సమాజాన్ని, మంచి భారతదేశాన్ని మనం క్రియేట్ చేయొచ్చు. మళ్ళొక్కసారి వైరల్ పే యూజర్స్ అందరికీ కూడా, అదేవిధంగా కాబోయే 10,000 మంది పిన్ కోడ్ హెడ్స్ కూడా దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. మీ అందరూ బాగుండాలి. వైరల్ పే ద్వారా ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండాలి. ఇదే మేనేజ్మెంట్ తరపు నుంచి మేము ఆశిస్తున్నాం. Thank you so much అండి. మీ నరసింహారెడ్డి సైనింగ్ ఆఫ్.